హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అక్క, నువ్వు నన్ను సీఈఓ చైర్లో కూర్చోపెడతావా లేదా అని యువరాజు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నట్లుగా నిలదీస్తూ ఉంటాడు. నేను కూర్చోపెట్టను యువరాజు, నువ్వు మారావు, సమర్థుడు అని నాకు పూర్తి నమ్మకం వచ్చే వరకు నేనైతే కూర్చోపెట్టను అని కౌశికి గట్టిగా చెప్పేస్తుంది. దాంతో యువరాజు చాలా కోపంగా, నాకు తెలుసు మీరు చచ్చే వరకు కూడా నన్ను సీఈఓ చైర్లో కూర్చొనివ్వరని నాకు చాలా బాగా తెలుసు. అసలు నాకు ఎప్పుడు ఆ సీఈఓ చైర్లో కూర్చునే అదృష్టం వస్తుందో మీరు చచ్చిన తర్వాతే అని సుధాకర్ని చూపిస్తూ యువరాజు అరుస్తూ ఉండటంతో కేదార్కి చాలా కోపం వస్తుంది. వెంటనే యువరాజు కాలర్ పట్టుకొని ఎంత ధైర్యం ఉంటే నాన్నని ఇలా మాట్లాడతావు అని నిలదీస్తూ ఉంటే, రే మా నాన్న నా ఇష్టం, నువ్వెవర్రా నాకు చెప్పటానికి అని యువరాజు కూడా కేదార్ కాలర్ పట్టుకొని ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఆగండి అంటూ దాత్రి ఆపుతూ ఉంటుంది. రే అబ్బోడా, మీ నాన్న గురించి ఏంటా మాటలని వైజయంతి కూడా అరుస్తూ ఉంటుంది. లేకపోతే ఏంటమ్మా, ఎన్నిసార్లు అడిగాను సీఈఓ చైర్లో కూర్చుంటాను అని, వీళ్ళు నన్ను కూర్చొనిస్తున్నారా అని. వీడికి ముందే బుద్ధి చెప్పి ఉంటే విషయం ఇంతవరకు వచ్చేదే కాదు అని యువరాజ్ అంటే, అదే బుద్ధి నీకు చెప్పి ఉంటే నాన్న చావు గురించి మాట్లాడే వాడివి కాదు అని కేదార్ అంటాడు. మళ్ళీ యువరాజు కేదార్ షర్టు పట్టుకోవటంతో కేదార్ కూడా యువరాజు షర్టు పట్టుకొని మళ్ళీ కొట్టుకోబోతూ ఉంటే ఆగండంటూ కౌశికి అరుస్తూ ఉంటుంది. నేను ఆఫీస్కి వచ్చే వరకు బాబాయే టెంపరరీ సీఈఓ అని కౌశికి తేల్చి చెప్పేయటంతో దీనికంతటికీ కారణం మీరేనంటూ యువరాజు కోపంగా లోపలికి వెళ్తాడు. కొడుకుని ఇన్నేసి మాటలు అంటున్నా కూడా ఏమీ మాట్లాడకుండా గుండ్రాయిలా కూర్చొని ఉన్నారు చూడు, అసలు మీరు తండ్రేనా అంటూ వైజయంతి కూడా చీకొట్టి లోపలికి వెళ్తుంది. తర్వాత సుధాకర్ గదిలో బాధపడుతూ ఉంటే, బాబాయ్ నన్ను క్షమించండి, నేను టెంపరరీ సీఈఓ గురించి అందరి ముందు మాట్లాడడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చింది అని సారీ చెప్తూ ఉంటే, ఇందులో నీ తప్పేమీ లేదమ్మా, సుహాసిన్తో నేను తప్పు చేసి ఉండకపోతే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేదే కాదు అని సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి కేదార్ కూడా అక్కడికి వస్తారు. నిజంగానే నా చావు వల్లే ఈ ఇంట్లో సంతోషం వస్తుందేమో యువరాజు అన్నట్లుగా అని సుధాకర్ అనడంతో వెంటనే కేదార్, నాన్న అలా మాట్లాడకండి, నేను మీకోసమే బ్రతుకుతున్నాను, మీరు లేకపోతే, నాన్న అన్న పదం లేకపోతే నేను బ్రతికి కూడా లాభం లేదు నాన్న అని కేదార్ ప్రేమగా మాట్లాడుతూ ఉండటంతో సుధాకర్ ఒక్కసారిగా కేదార్ని హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటాడు. యువరాజ్ అలా కోప్పడినప్పుడు కేదార్ అనవసరంగా ఆవేశపడ్డాడు. సారీ చెప్పటానికే వచ్చాడు వదినా అని దాత్రి అంటే, అవునక్క, యువరాజు కోప్పడినప్పుడు నేను నా కోపాన్ని అణుచుకోలేక అలా కొట్టడానికి వెళ్ళాను, వాడిని కొట్టి బాధ పెట్టాలన్న ఉద్దేశం నాకు ఏ మాత్రం కూడా లేదు అని కేదార్ అంటాడు. యువరాజు ఆవేశాన్ని నీ ఆలోచనతో అడ్డుకుంటావనుకుంటే నువ్వు కూడా చెయ్యి చేసుకుని తప్పు చేశావు కేదార్. సరే, యువరాజు మన అందరినీ ఇలా చూస్తే మళ్ళీ కోపం తెచ్చుకుంటాడు, వాడు చూసే లోపలే వెళ్ళిపోండి, మీ గదికి వెళ్ళిపోండి అని కౌశికి చెప్తుంది. నాన్న, మీ మౌనానికి కారణం ప్రేమే అయితే అంతకన్నా సంతోషం వేరేది లేదు నాన్న, కానీ దానికి కోపం కారణమైతే మాత్రం ఆ కారణం నాకు ఎప్పటికీ తెలీదు. కానీ ఈ ఇంట్లో నిజం మా తర్వాత మీకు ఒక్కరికి మాత్రమే తెలుసు.
మీరు మాత్రం నా తండ్రి కాదంటే మాత్రం నేను తట్టుకోలేను నాన్న అంటూ కేదార్ బాధపడుతూ వెళ్తాడు. కలిసి ఉండటానికి తండ్రి కారణమైతే పర్వాలేదు కౌశికి, ఇలా కొట్టుకోవటానికి తండ్రి అయితే మాత్రం కారణం చాలా బాధగా ఉంటుంది, రోజు చస్తూ బ్రతకాల్సి వస్తుంది అని సుధాకర్ అనడంతో మీకు తెలియకుండానే తండ్రి అని మీరు నిజం ఒప్పేసుకున్నారు బాబాయ్, కానీ పైకి చెప్పటానికి మాత్రం సంకోచిస్తున్నారు అని కౌశికి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత దాత్రి అందరికీ కాఫీలు రెడీ చేస్తూ ఉంటే కేదార్ దాత్రి దగ్గరికి వెళ్ళి నాన్నకి కాఫీ నేను ఇస్తాను దాత్రి అంటూ కాఫీ తీసుకొని వర్క్ చేసుకుంటున్న సుధాకర్ దగ్గరికి వచ్చి ఇస్తూ ఉంటాడు. Thank you అమ్మా జగదాత్రి అని ముఖం చూడకుండానే సుధాకర్ కాఫీని చేతిలోకి తీసుకొని, ఏంటి కేదార్ నువ్వు తీసుకువచ్చావు, నా కోసం నా భార్య కొడుకు కోడలు ఉన్నారు కదా ఇవ్వటానికి, నువ్వెందుకు తీసుకురావటం అని సుధాకర్ అంటాడు. చూడండి నాన్న, నాకు నాన్న ఎవరో తెలిసిన తర్వాత ఆయనతో వాకింగ్ వెళ్ళి ఇలా తిరిగి వచ్చిన తర్వాత కాఫీ ఇస్తూ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడాలని నేను ఎన్నో కలలు కన్నాను. కానీ నేను మీ నా కొడుకునని నిరూపించుకునేంత వరకు నాకు ఆ అదృష్టం లేదు కదా, అందుకే ఇప్పుడు ఇలా కాఫీ తీసుకువచ్చాను, మీకు కష్టమైతే నేను తీసుకురానులే నాన్న అని కేదార్ అంటాడు. అలా అని కాదు, అంటే నాకు ఎవరిని కష్టపెట్టడం ఇష్టం లేదు అందుకేనని సుధాకర్ చెప్తాడు. అలాగేనని కేదార్ పక్కకు వెళ్తాడు. ఇక చూడు కేదార్, పరిస్థితుల కారణంగా నేను నిన్ను కొడుకు అని ఒప్పుకోలేకపోతున్నాను. మన మధ్య దూరం తగ్గితే యువరాజు ఆవేశంతో ఏం చేస్తాడో అన్న భయంతో కూడా నేను ఒప్పుకోవటం లేదు అని ప్రేమగా కాఫీ తాగుతూ తలుచుకుంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటే, ఏంటి నైట్ జరిగిన దానికి నువ్వు చాలా బాధపడుతుంటావు అనుకుంటే చాలా సంతోషంగా ఉన్నావేంటి సార్ అంటూ దాత్రి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. చూసావా నాన్న నేను ఇచ్చిన కాఫీని ఎంత ప్రేమగా తాగుతున్నారో అని నాకు చాలా సంతోషంగా ఉంది దాత్రి అని కేదార్ అంటే, పరిస్థితుల కారణంగానే మామయ్య గారు నిన్ను కొడుకుగా అంగీకరించడం లేదు కేదార్, అదే యువరాజు అందరూ కూడా సవ్యంగా ఉండి ఉంటే నిన్ను ఎప్పుడూ కొడుకుగా అంగీకరించేవారు. త్వరలోనే ఆ రోజు వస్తుంది, చూస్తూ ఉండు అని దాత్రి చెప్పటంతో ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను దాత్రి అని కేదార్ అంటాడు. ఇదంతా యువరాజు దూరం నుంచి గమనించుకుంటూ ఉంటాడు. వాణ్ణి నేను ఇంట్లో నుంచి పంపిద్దాం అనుకుంటుంటే నువ్వు ఈ లోకానికి కొడుకుగా పరిచయం చేయాలనుకుంటున్నావా? వాణ్ణి ఇంట్లో నుంచి పంపించినా కూడా నీకు వాడిపై ఉన్న ప్రేమ తగ్గదు నాన్న. అదే వాడు తప్పు చేశాడనుకో, అప్పుడు వాడిపై ఉన్న ప్రేమ కరిగిపోయి నీ మనసు విరిగిపోతుంది. ఇంకెప్పటికీ కూడా వాణ్ణి కొడుకుగా అంగీకరించవు. అందుకు ఏం చేయాలో నాకు తెలుసు కదా అని యువరాజు అనుకుంటూ ఉంటాడు. తర్వాత గదిలోకి వెళ్ళి తన చేతిలో ఉన్న ఇన్హేలర్ని చూసుకుంటూ ఉంటాడు. దీని అవసరం వాడకూడదు అనుకున్నాను, కానీ వాడే అవసరం తప్పటం లేదు నాన్న. ఇప్పుడు మీరు ఇన్హేలర్ వాడతారు కదా, దీనికి బదులుగా నేను నా ఇన్హేలర్ని పెడతాను, అప్పుడు మీరు ఊపిరాడక కుప్ప కూలిపోతారు. ఇదంతా ఆ కేదార్ గాడే చేశాడని చెప్పి వాణ్ణి ఇంట్లో నుంచి బయటికి గెంటించేస్తాను అని యువరాజు అనుకుంటూ వెంటనే ఇన్హేలర్ని మార్చేస్తాడు. ఏం చేస్తున్నావు యువరాజు అంటూ వైజయంతి నిషి అక్కడికి వస్తే వాళ్ళకి తెలియకుండా ఆ ఇన్హేలర్ని దాచిపెట్టుకుంటాడు.
అబ్బోడా, ఏదో ఒకటి చేసి మీ నాన్నకు బదులుగా నువ్వే వెళ్ళాలి ఆఫీస్కి అని వైజయంతి అంటే అవునని నిషి అంటుంది. చూడమ్మా, ఇప్పుడు నాన్న వెళ్ళడు కాక వెళ్ళడు, అంతేకాకుండా కౌశికి అక్క ఆ కేదార్ గారిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది, చూస్తూ ఉండు అని యువరాజ్ అంటే, రే అబ్బోడా, నువ్వేమీ తప్పు చేయట్లేదు కదా, మీ నాన్నకి ప్రమాదం తలపెట్టడం లేదు కదా, నీ మాటలు వింటుంటే నాకు భయమేస్తోంది అని వైజయంతి అంటే, అమ్మా ఏం కాదు చూస్తూ ఉండు అని యువరాజ్ అంటాడు. అలా ఇన్హేలర్ని మార్చేస్తాడు. తర్వాత ఆఫీస్కి బయలుదేరుతున్న సుధాకర్ వైజయంతి నా ఇన్హేలర్ తీసుకురా అని పిలవటం, నాన్న ఇదిగోండి నాన్న ఇన్హేలర్ అని కేదార్ తీసుకువచ్చి ఇస్తాడు. Thank you Kedar అని ఆ ఇన్హేలర్ని పీల్చుకొని వెళ్తూ ఉంటాడు. దాత్రి నాన్నని ఆఫీస్కి నేను డ్రాప్ చేసిరానా అని అనడంతో అలాగేనని దాత్రి అంటుంది. ఇక ఇన్హేలర్ పీల్చుకున్న సుధాకర్కి ఊపిరి ఆడకపోవటంతో కుప్పకూలిపోతూ ఉంటాడు. వెంటనే కేదార్ అక్కడికొచ్చి నాన్న నాన్న అంటూ కేకలు పెట్టడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. మామయ్యకి ఊపిరి ఆడట్లేదు అని చెప్తూ ఉంటారు. అసలు ఏమైంది వదిన, ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని నిషి అంటుంది. లేదు జగదాత్రి అని కౌశికి చెప్తుంది. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళేనంత సమయం లేదు అని దాత్రి ఇన్హేలర్ని చెక్ చేస్తూ ఉంటుంది. వదిన ఇది రెగ్యులర్గా మామయ్య గారు యూజ్ చేసే ఇన్హేలర్ కాదు, ఒకసారి చూడండి అని దాత్రి ఇవ్వటంతో అవునని కౌశికి చెప్తుంది. వెంటనే దాత్రి డాక్టర్కి కాల్ చేసి విషయం చెప్తుంది. హాస్పిటల్కి తీసుకొచ్చేంత సమయం లేదని చెప్తున్నారు, ఊపిరి సరిగ్గా ఆడట్లేదని చెప్తున్నారు. నేను ఒక ట్యాబ్లెట్ నేను చెప్తాను, అది సుధాకర్ గారి టేబుల్ మీదే ఉంటుంది, వెంటనే ఆ ట్యాబ్లెట్ వేయండి సర్దుకుంటుంది అని డాక్టర్ చెప్పటంతో అలాగేనని దాత్రి అలాగే చేస్తుంది. రే నా ప్లాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయటానికి నీ చేతులతోనే ఇన్హేలర్ ఇచ్చావురా, ఇప్పుడు నాన్న కళ్ళు తెరవగానే నా డ్రామా మొదలు పెడతాను అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సుధాకర్ తేరుకొని నాకేం కాలేదు, ధైర్యంగా ఉండండి అని చెప్తూ ఉంటాడు. రే ఏం చేసావురా, నీ చేతులతోనే కదా ఇన్హేలర్ ఇచ్చావు, మా నాన్నని చంపటానికి ఎందుకురా ఇన్హేలర్ మార్చావు అని యువరాజ్ నిలదీస్తూ ఉంటే, యువరాజు ఏం మాట్లాడుతున్నావు, నాకేం తెలీదు, నేనేం చేయలేదు అని కేదార్ చెప్తూ ఉంటాడు. రే ఎవర్రా నీకు నాన్న, అసలు నాన్న అని పిలిచే హక్కు నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా, అసలు మా నాన్న నిన్ను కొడుకుగా అంగీకరించటం లేదని ఇలా ప్రాణాల మీదికి తెచ్చి సేవ్ చేసినట్లు నటించి కొడుకు అనిపించుకోవాలనే కదా ఇలా చేశావు అని యువరాజు అరుస్తూ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటే నాకేం తెలీదు అని కేదార్ చెప్తూ ఉంటాడు. చూడు యువరాజు, కేదార్ ఏ తప్పు చేయలేదు, నువ్వు అలా మాట్లాడకు అని దాత్రి చెప్తుంది. ఏందమ్మి మీరు చేస్తున్నదంతా నాకు కూడా తెలుసు, ఇది ఖచ్చితంగా ఈ కేదార్ గాడే చేశాడని వైజయంతి కూడా నిందలు వేస్తూ ఉంటుంది. అక్క నాకేం తెలీదక్క అని కేదార్ చెప్తూ ఉంటాడు. వదిన కేదార్ ఎలాంటి తప్పు చేయడని మీకు కూడా తెలుసు కదా అని దాత్రి కూడా చెప్తూ ఉంటుంది. లేదు ఈ కేదార్ గాడే మా నాన్న ప్రాణాలు తీయటానికి మెడిసిన్ చేంజ్ చేశాడు అని నేను నిరూపిస్తాను అని యువరాజ్ అంటాడు. నాన్న ఆ ఇన్హేలర్ నీ చేతికి ఇచ్చింది ఎవరు అని యువరాజ్ అడగటంతో కేదారే అని సుధాకర్ చెప్తాడు. అయితే నువ్వు నిరూపించినట్లయితే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని కేదార్ చెప్తాడు. ఇప్పుడే నిరూపిస్తాను అని యువరాజు దాత్రి కేదార్ల గదికి వెళ్తే, ఏంటి యువరాజు ఇక్కడ నీకేం సాక్ష్యాలున్నాయి అంటూ దాత్రి కేదార్ గదిలోకి వస్తారు. వీడు ఒక మెడిసిన్ ఉన్న కవర్ పట్టుకురావటం నేను చూశాను, అది నీకోసమేమో అనుకున్నాను, కానీ మా నాన్న ప్రాణాలు తీయటం కోసమని నాకు ఇప్పుడే కదా తెలిసింది, ఇప్పుడే ఆ మెడిసిన్ డీటెయిల్స్ మొత్తం కూడా చూపిస్తాను అని మొత్తం వెతుకుతూ ఉంటారు. ఒక ఒక కబ్బోర్డ్లో ఆ మెడిసిన్ డీటెయిల్స్ ఉన్న ప్రిస్క్రిప్షన్ లిస్టు మొత్తం కూడా చూపిస్తూ ఉంటాడు. అంతకు ముందుగానే ఎవరు చూడకుండా ఆ గదిలోకి వచ్చి యువరాజే పెట్టి ఉంటాడు. యువరాజ్ చేతిలో వాటిని చూసి కేదార్ రాత్రి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు.